Tata Zest model 2016 diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల లోకల్ నుండి Tata Zest 2016 model diesel version ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, all power window, central locking, AC chilled, total company paint. But పోతే ఫ్రంట్ బంపర్, బ్యాక్ డిక్కీ ఒకటి ఓన్లీ టచ్అప్స్ అయినా అన్న, అంతేగాని నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2,11,000 kilometers reading తిరిగింది. టాటా జెస్ట్ 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. యాక్చువల్లీ దీని ప్రైస్ 3,50,000 అన్నారు, ఫైనల్గా 3 ల్యాక్ అన్నారు. మనమైతే 2,89,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 2,89,000లో నెగోషియబుల్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. టాటా జెస్ట్ 2016 మోడల్ అన్న, 2031 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ ఓనర్ కార్ అన్న, ఓకేనా. Engine good condition, power steering, all power window, central locking, AC chilled, company paint, non accident. Only front bumper, back dickey ఒకటి టచ్అప్స్ అయినాయి, ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు అంటున్నారు. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్లకు అందిద్దాం. కార్ అయితే ఇది Tata Zest 2016 model diesel version, 2031 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, company paint, non accident, second owner car అన్న. టైర్స్ వచ్చేసి 50-60% ఉన్నాయి. ఓకేనా. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2 lakhs. But అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు 10లో ఒకటి రెండు పెడుతూనే ఉంటాం. కార్ అయితే ఇది టాటా జెస్ట్, మన తెలంగాణ స్టేట్ మంచిర్యాల లోకల్లో ఉందన్న. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు డైరెక్ట్ సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు ఫోన్పేలో సోల్డ్ అవుట్ కంగ్రాలేషన్ పెడతాం. ఓకేనా. బట్ పోతే మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా. కార్ అయితే ఇది టాటా జెస్ట్ 2016, 2031 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Total company paint, only front to back touch-ups అయినాయి, బంపరు, బానెట్ డిక్కీ అయింది. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా పెట్టండి, మిడిల్ క్లాసులకు అందిద్దాం. రోజుకి 4-5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి అన్న, తగ్గేదలే. కార్ అయితే ఇది లొకేషన్ మంచిర్యాల లోకల్. ఓకేనా? కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon అన్న.